ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. ప్రతి పనిలో ముందడుగులో ఉంటారు. అన్ని పనులు మీరే ముందుగా పూర్తి చేయగలుగుతారు. మీ సంతానానికి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. అన్ని రంగాల వారికి ఆరోగ్య అభివృద్ధి ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు ఏమైనా ఉన్నా అవి తగ్గిపోయి అనుకూలత పెరుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ధనాదాయం సంపాదిస్తారు. నాలుగు వైపుల నుండి రాబడి ఉంటుంది. మీరు అనుకున్న రీతిలో ధన సహాయం ఉంటుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.